ఓం శాంతి. బాబా అంటున్నారు, పిల్లలు ఎంతెంత మీరు అంతర్ముఖులుగా అవుతారో, ఏకాంతవాసిగా ఉంటారో అంతంత ఏకరస స్థితిని అనుభవం చేస్తారు. మరి ఏకరస స్థితి ద్వారానే అతీంద్రియ సుఖం అనుభవం అవుతుంది. అతీంద్రియ సుఖం అనుభవం అవ్వాలి అంటే అంతర్ముఖిగా, ఏకాంతవాసిగా, ఏకాంత ప్రియులుగా మరి ఏకరస స్థితిని అనుభవం ఇప్పుడే చెయ్యాలి. బాబా అంటున్నారు, అంతర్ముఖిలే ఏకాంతవాసిగా అవ్వగలరు అంటున్నారు. ఏకాంతం అంటే ఒకటి స్థూలమైనది, రెండవది సూక్ష్మమైనది. ఏకాంతంలోని ఆనందపు యొక్క అనుభజ్ఞులుగా అవ్వాలి. ఎందుకంటే ఏకాంతం ఆనందాన్ని అనుభవం చేయిస్తుంది. అనగా మనస్సు కూడా ఏకాంతవాసిగా అవ్వాలి, అలాగే స్వయం సాకార రూపంలో కూడా ఏకాంతవాసిగా అవ్వాలి. అప్పుడు ఆనందం అనుభవం చేయిస్తుంది. అప్పుడు బాహ్యముఖత మంచిగా అనిపించదు. ఎక్కువ శబ్దాలలో రావటం, ఆ మాటలు ఈ మాటలు మాట్లాడడం ఇష్టం అనిపించదు. అవ్యక్త స్థితిని పెంచుకోవడానికి ఏకాంతంలో ఉండే అభిరుచిని పెంచుకోవాలి. ఏకాంతతతో పాటు ఏకాంత ప్రియులుగా కూడా అవ్వాలి. అనగా ఒక్క బాబా పైన సత్యమైన ప్రేమ ఉండాలి, నిస్వార్థమైనటువంటి ప్రేమ ఉండాలి, ఆకర్షించేటువంటి ప్రేమ ఉండాలి. అనగా ఆ యొక్క అనుభూతి ప్రేమ, ఆకర్షణ యొక్క అనుభూతి ప్రేమ ఉండాలి. ఎవరి బుద్ధి అయితే అనేకల వైపు నుండి తొలగి ఒక్కరికే ప్రియులుగా ఉంటారో వారే ఏకాంత ప్రియులుగా ఉండగలరు. ఒక్కరికే ప్రియులుగా ఉన్న కారణంగా ఒక్కరి స్మృతిలోనే వారు ఉండగలుగుతారు. అనేకులకు ప్రియులుగా ఉంటే ఒక్కరి స్మృతిలో ఉండలేరు. కనుక బాహ్యంగా న్యారాగా ఉండండి, ప్రియంగా కాదు. అనేక వైపుల నుండి బుద్ధియోగం తొలగి ఉండాలి. ఒక్క వైపే జోడింపబడి ఉండాలి. అనగా ఒక్కరు తప్ప మరెవ్వరూ లేని లేరు అని ఇటువంటి స్థితి కలిగిన వారు ఏకాంత ప్రియులుగా ఉండగలరు. సర్వ సంబంధాలను, సర్వరసాలను ఒక్కరి నుండే తీసుకునేవారు ఏకాంత ప్రియులుగా అవుతారు.
ఒక్కరి నుండి సర్వప్రాప్తులు ప్రాప్తించిన ప్రాప్తిస్తున్నప్పుడు అనేక వైపులకు వెళ్ళే అవసరమేముంటుంది? కేవలం ఒక్కరు అనేటువంటి ఈ పదం సదా గుర్తించుకోండి. అనగా ఏక్ బాబా దూసరా నా కోయి. మరి ఒక్క బాబా యొక్క తల్లంపు తప్ప, ఒక్కరి యొక్క ఆసరా తప్ప ఇంకేది కూడా గుర్తుండకూడదు. అందులో పూర్తి జ్ఞానం వచ్చేస్తుంది. ఎందుకంటే ఆ ఒక్కరిలోనే అంత జ్ఞానం ఉంది. స్మృతి కూడా వచ్చేస్తుంది, సంబంధాలు కూడా వచ్చేస్తాయి, స్థితి కూడా వచ్చేస్తుంది. వీటితో పాటు ఏ ప్రాప్తి అయితే జరుగుతుందో అది కూడా ఆ ఏకత అనే పదము ద్వారా స్పష్టమవుతుంది. అనగా ఒక్కరి ద్వారా అనేటువంటి పదము ద్వారా ఆ ప్రాప్తులు కూడా మనకు స్పష్టమవుతాయి. ఒక్కరి యొక్క స్మృతి స్థితి ఏకరసంగా మరియు జ్ఞానం కూడా ఒక్కరి స్మృతిదే లభిస్తుంది. లభించే ప్రాప్తులు కూడా ఏకరసంగా ఉంటుంది. ఎలా అయితే అండర్ గ్రౌండ్లోకి వెళ్ళడం ద్వారా ఏదైనా ఒక కొత్త ఇన్వేషన్ను కనుగొంటారో, అలాగే మీరు కూడా ఎంతగా అండర్ గ్రౌండ్లోకి వెళ్తారో, అనగా అంతర్ముఖిగా ఉంటారో, అంతగా కొత్త కొత్త ఇన్వేషన్లను లేక యోజనలను కనుగోగలుగుతారు. అండర్ గ్రౌండ్లో ఉండడం ద్వారా ఒకటేమో వాతావరణం నుండి సురక్షితంగా ఉంటారు. రెండవది ఏకాంతం. ఏకాంతం ప్రాప్తించిన కారణంగా మనస్సు శక్తిశాలిగా ఉంటుంది. అలాగే మనస్సు యొక్క శక్తి కూడా పెరుగుతుంది. మూడవది ఎటువంటి మాయ యొక్క విఘ్నాల నుండినైనా సురక్షితంగా ఉంచే సాధనంగా తయారవుతుంది. ఒకటి అండర్ గ్రౌండ్లో వెళ్ళడం వల్ల వాతావరణం నుండి రక్షించుకోగలుగుతాం. రెండవది ఏకాంతం ప్రాప్తించిన కారణంగా మనస్సు యొక్క శక్తులు కూడా పెరుగుతాయి. మూడవది మా యొక్క విఘ్నాల నుండి సదా సురక్షితంగా ఉండేటువంటి ఒక సాధనంగా తయారవుతుంది ఈ అంతర్ముఖత. స్వయాన్ని సదా అండర్ గ్రౌండ్గా అనగా అంతర్ముఖీలుగా చేసుకునే అభ్యాసం చేయండి. అండర్ గ్రౌండ్లో అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే అంతర్ముఖీలుగా అయ్యి కూడా కార్యాన్ని చేయవచ్చు. అంతర్ముఖీలుగా అయ్యి కార్యాన్ని చేయటం వలన ఒకటి విఘ్నాల నుండి రక్షణ, రెండవది సమయంలో పొదుపు అనగా సమయం యొక్క పొదుపు, మూడవది సంకల్పాలలో పొదుపు లేక రక్షణ జరుగుతుంది.
అనగా సంకల్పాల నుండి రక్షించుకోగలుగుతాం. ఏకాంతవాసిగా మరియు రమణీయకంగా కూడా అంతగానే ఉండాలి. ఎక్కడ ఏకాంతవాసి, ఎక్కడ రమణీయకత ఉంటుందో మాటలలో ఎంతో తేడా కనిపిస్తుంది. కానీ సంపూర్ణతలో రెండింటి సమానత ఉండాలి. ఎంతగా ఏకాంతవాసిగా ఉంటారో అంతగానే రమణీయకంగా కూడా ఉండాలి. ఏకాంతంలో రమణీయకత మాయ కూడా రాకూడదు. అనగా ఎంతెంత ఏకాంతంలో రమణీయకత ఉంటుందో ఆ రమణీయకతలో మాయ కూడా రాకూడదు. రెండు సమానంగా మరియు కలిసి ఉండాలి. ఇది ఏకాంతం మరియు రమణీయకత. ఇప్పుడిప్పుడే ఏకాంతవాసిగా, ఇప్పుడిప్పుడే రమణీయకంగా ఉండాలి. ఎంతగా గంభీరత ఉంటుందో అంతగా కలుపుగోలు కూడా ఉండాలి. కలుపుకొని పోవడం అంటే సర్వుల సంస్కారాలు మరియు స్వభావాలతో కలిసిపోయేవారు. ఎటువంటి సిద్ధి కోసమైనా ఒకటి ఏకాంతం, రెండవది ఏకాగ్రత కావాలి. ఈ రెండింటి విధి ద్వారా సిద్ధి ప్రాప్తిస్తుంది. మీ స్మృతి చిహ్న చిత్రాల ద్వారా సిద్ధిని ప్రాప్తి చేసుకునేందుకు విశేషంగా రెండు విషయాలలో విధిని పాటిస్తారు కదా, ఏకాంతవాసి మరియు ఏకాగ్రత. ఇదే విధిని మీరు సాకారంలో మీ సొంతం చేసుకోండి. ఏకాగ్రత తక్కువగా ఉన్న కారణంగానే దృఢ నిశ్చయంలో లోటు వస్తుంది. ఏకాంతవాసిగా తక్కువగా ఉన్న కారణంగానే సాధన సాధారణ సంకల్పాలు బీజాన్ని బలహీనం చేసేస్తున్నాయి. కావున ఈ విధి ద్వారా సిద్ధి స్వరూపులుగా అవ్వండి. స్వకళ్యాణం కోసం లేదా స్వపరివర్తన కోసం విశేషంగా ఏకాంతవాసిగా అంతర్ముఖిగా అవ్వండి. నాలెడ్జ్ఫుల్గా ఉన్నారు కానీ పవర్ఫుల్గా అవ్వాలి. ప్రతి విషయంలో ఉన్న అనుభవంతో స్వయాన్ని సంపన్నంగా చేసుకోండి. నేను ఎవరి సంతానంను, ప్రాప్తి ఏంటి? ఈ మొదటి పాఠంలో అనుభవి మూర్తులుగా అవ్వండి. నేను ఎవరి సంతానంను, నా ప్రాప్తి ఏంటి? ఈ మొదటి పాఠంలో అనుభవి మూర్తులుగా అవ్వండి. అప్పుడు సహజంగానే మాయాజీతులుగా అయిపోతారు. ఎలా అయితే ఒక్క ఎన్వేషన్ ఏదైనా ఎన్వేషన్ చేయాలనుకున్నప్పుడు ఏకాంతంలో ఉంటారో అలాగే ఇక్కడ కూడా ఏకాంతంగా అనగా ఒక్కరి అంతమంలోనే మునిగి ఉండాలి. అనగా ఒక్కరి యొక్క అంతులోనే మునిగి ఉండాలి. బాహ్య ఆకర్షణల నుండి ఏకాంతంగా కావాలి. కేవలం ఒక గదిలో కూర్చొని ఉండే ఏకాంతం కావాలని కాదు, మనస్సు ఏకాంతంగా ఉండాలి. మనస్సు యొక్క ఏకాగ్రత అనగా ఒక్కరి శృతిలోనే ఉండడం, ఏకాగ్రం కావడమే ఏకాంతవాసిగా అవ్వడం. అనగా అందరి యొక్క స్మృతులు తొలగించి ఒక్కరి యొక్క స్మృతిలోనే నిమగ్నం అవ్వడం, ఒక్క బాబా యొక్క స్మృతిలో నిమగ్నం అవ్వడం, అదే ఏకాంతవాసి ఏకరస స్థితి అయింది. అదే ఏకాగ్రం చేసుకోవాలి. ఏకాంతవాసిగా అవ్వడం అంటే నలువైపులా ఉన్న వైబ్రేషన్ల నుండి దూరంగా వెళ్ళడం. కొందరికి ఏకాంతంలో ఉండడం ఇష్టం ఉండదు. సంఘటనలో ఉండటం, నడవటం, మాట్లాడటం ఎక్కువగా ఇష్టపడతారు. కానీ ఇది బాహ్యముఖతలోకి రావడం అవుతుంది. అప్పుడు స్వయాన్ని ఏకాంతవాసిగా చేసుకోండి. అంటే సర్వ ఆకర్షణల వైబ్రేషన్ల నుండి అంతర్ముఖులుగా అవ్వండి. ఇప్పుడు ఇక సమయం చాలా దగ్గరగా వస్తూ ఉంది. అంటే ఇక ఈ అభ్యాసమే ఉపయోగపడుతుంది. ఒకవేళ బాహ్య ఆకర్షణలకు వశమయ్యి అభ్యాసం ఉంటే అది సమయానికి మిమ్మల్ని మోసం చేస్తుంది. ఏకాంతవాసి అనగా అనుభవి మూర్తి వర్తమాన సమయం అనుసారంగా ఇప్పుడు వనప్రస్థ అవస్థకు సమీపంగా ఉన్నారు. వనప్రస్థులు అంటే బొమ్మలాట ఆడరు. వనప్రస్థులు ఏకాంతంలో మరియు స్మరణలో ఉంటారు. మరి అనంతమైన వనప్రస్థులైన మీరంతా సదా ఒక్కరి యొక్క అంతులో అనగా నిరంతరం ఏకాంతంలో సదాస్మృతి స్వరూపంలో ఉండాలి. అనగా బేహద్ వానప్రస్థ స్థితి అంటే ఇదే అయింది. ఎంతగా సేవ అలజడిలోకి వస్తూ ఉంటారో అంతగా పూర్తిగా అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోండి. ఏదైనా క్రొత్త ఎన్వేషన్ లేక శక్తిశాలి ఎన్వేషన్ను అండర్ గ్రౌండ్లోనే చేస్తారు. ఏకాంతవాసిగా అవ్వడం అండర్ గ్రౌండ్. ఎంత సమయం లభిస్తే అంత సమయం, ఒక్కసారి ఒక గంట లేక అర్ధ గంట సమయం లభించదు. మధ్య మధ్యలో ఐదు నిమిషాలు లభించిన సాగర గర్భంలోకి వెళ్ళిపోండి. సాగర గర్భంలోకి వచ్చేసేవారు కూడా మీరు వీరు మరెందరో స్థానాల్లో ఉన్నారు.
ఇక్కడ లేరు అని అనుకుంటారు. సారీ, సాగర గర్భంలోకి వెళ్ళిపోండి. సాగర గర్భంలోకి వెళ్ళిపోయినటువంటి వారు వీరు వేరే స్థానంలో ఉన్నారు, ఇక్కడ లేరు. వీరు భలే మనిషి ఇక్కడ ఉన్నారు, కానీ వీళ్ళ ఆలోచనలు, వీళ్ళ యొక్క బుద్ధి, వీళ్ళు ఎక్కడో ఉన్నారు అని అనుకుంటారు. వారి సంకల్పాలకు కూడా బ్రేక్ పడుతుంది అప్పుడు. అప్పుడు వాణిలోకి రావాలనుకున్నా కూడా వారు కూడా రాలేరు. ఏకాంతవాసి అనగా సదా స్థూల ఏకాంతంతో పాటు ఒక్కరి అంతిమంలో ఉండటం, అనగా శివబాబా యొక్క స్మృతిలో ఉండటం, అనగా ఒక్కరి యొక్క అంతంలో ఉండటం. ఏకాగ్ర శక్తితో ఏ ఆత్మ యొక్క సందేశమైనా, ఏ ఆత్మకైనా సందేశం చేర్చాలనుకున్నా ఆ ఆత్మకు చేర్చగలవచ్చు. ఏ ఆత్మనైనా ఆహ్వానించవచ్చు, ఏ ఆత్మ యొక్క ధ్వనినైనా క్యాచ్ చేయవచ్చు, ఏ ఆత్మకైనా దూరంగా కూర్చొని కూడా సహయోగాన్ని అందించవచ్చు. ఏకాంతవాసి అన్న పదానికి డబల్ అర్థం ఉంది. కేవలం బాహ్య ఏకాంతం కాదు, ఒక్కరి యొక్క అంతమంలోనే మునిగిపోవటం ఏకాంతం. లేకపోతే కేవలం బాహ్య ఏకాంతం అంటే బోర్ అయిపోతారు, రోజులు ఎలా గడుస్తాయో అని అంటారు. కానీ ఒక్క బాబా అంతిమంలో మునిగిపోండి. సముద్ర గర్భంలోకి వెళ్ళినప్పుడు ఎన్నో ఖజానాలు లభించినట్లుగా అలా ఒక్కరి అంతమంలోకి వెళ్ళిపోండి. అనగా బాబా ద్వారా లభించిన ప్రాప్తులలో మునిగిపోండి. కేవలం పై పైన అలల్లో ఉండిపోవద్దు, లోతులోకి వెళ్ళిపోండి. అప్పుడు ఎంత ఖజానా మనకు వస్తుందో అది కూడా చూడండి. కనుక ఇవన్నీ ప్రాప్తి చేసుకోవాలి అంటే ఏకాంతవాసిగా, అంతర్ముఖిగా, ఏకాగ్ర చిత్తులుగా, మరి అంతర్ముఖత అనేటువంటి అండర్ గ్రౌండ్లో వెళ్ళి బాబా నుంచి లభించినటువంటి సర్వ ప్రాప్తులు, సర్వశక్తులు అనుభూతి చేస్తూ అందులోనే పూర్తి మునిగిపోండి. అదే ఆ సాగరుని యొక్క గర్భం అని అంటారు. కనుక సాగరం యొక్క గర్భంలోకి వెళ్ళండి. ఆ ప్రాప్తుల్ని ఎంతెంత మనం అనుభూతి చేస్తామో అంతనే సో అతీంద్రియ సుఖాన్ని అనుభవం చేస్తాం. కనుక సదా ఒక్కరి యొక్క స్మృతి ఉండాలి, ఒక్కరి యొక్క అంతులోనే నిమగ్నమైపోవాలి, ఒక్కరితోనే సర్వప్రాప్తులు తీసుకోవాలి, ఒక్కరితోనే సర్వ సంబంధాలు జోడించాలి, ఒక్కరినే సదా జతలో పెట్టుకోవాలి. ఇటువంటి ఏకాంతవాసి, అంతర్ముఖత, ఏకాగ్ర చిత్తులై సో బాబా నుంచి అన్ని ప్రాప్తులు పొందవచ్చు. ఓం శాంతి.